ఎన్నికలు వచ్చినప్పుడు నోటికి ఏదొస్తే అది అడ్డమైన హామీలన్నీ ఇచ్చేసి అధికారం వచ్చిన తర్వాత అసలు మనం ఏమీ మాట్లాడలేదు, గజనీలాగా మర్చిపోయాం అని చెప్పి కొన్నింటి ప్రస్తావన కూడా తీసుకురాకుండా ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అస్సాం రాయి లెక్కించే ఇటువంటి రాజకీయ పార్టీలు ఈ మధ్య మరీ ఎక్కువైపోతూ ఉన్నాయి. అటువంటి రాజకీయ పార్టీలు అటువంటి సిద్ధాంతాలు ఫాలో అవుతూ పోతే ఇంకా ఆ తర్వాత మనం మాట్లాడుకోవడానికి సమాజము, వ్యవస్థలు, నిజాయితీ ఇటువంటి వాటి గురించి మనం మాట్లాడుకోవడానికి ఏం మిగిలి ఉండదు కూడా. మరీ ముఖ్యంగా కొందరి జీవితాలను ప్రభావితం చేసే నిర్ణయాల విషయంలో అటువంటి కీలకమైన విషయాల్లో అయినా కమిటెడ్గా ఒక స్థిరాభిప్రాయంతో ఉండాలి, ఒక స్థిరమైన నిర్ణయం తీసుకోవాలి. మొన్న ఎన్నికల ప్రచారంలో ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, మరోవైపు పవన్ కళ్యాణ్ గారు, మరోవైపు నారా లోకేష్ గారు పదే పదే వాళ్ళ నోటి నుండి వచ్చిన మాట ఏంది? ఈ దొంగ పార్టీ, దొంగ జగన్ పార్టీ, ఈ దొంగల పార్టీ పదే పదే దుష్ప్రచారం చేస్తున్నారు, మేమొస్తే వాలంటీర్లను తీసేస్తామని, వాలంటీర్లను మేము తీసేయం, అటువంటి దుష్ప్రచారాన్ని నమ్మకండి, మేము అధికారంలోకి వస్తే వాళ్లకు జీతం 10,000 ఇస్తాం, ఎక్కువ సంపాదించుకునే అవకాశము ఇస్తాం, మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాం, 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి పదే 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 చెప్పారు వాలంటీర్లు. సరే, అధికారంలోకి వచ్చారు, 2 నెలలు అయిపోవస్తుంది, 50 రోజులు దాటిపోయింది. ఇప్పుడు ఈ వాలంటీర్ల విషయంలో వీళ్ళ నిర్ణయం ఏంటి? రాజీనామా చేసిన వాళ్ళు కొందరు ఉన్నారు, వాళ్ళకంతా పక్కన పెట్టండి, వాళ్ళు రాజీనామా చేశారు కాబట్టి వాళ్ళ డిస్కషన్ కాసేపు పక్కన పెడదాం. రాజీనామా చెయ్యకుండా వాలంటీర్లు ఉన్నారు, మరి వాళ్ళకి ఇప్పుడు జీతం ఇస్తుండ్రా? గౌరవ వేతనం వీళ్ళు చెప్పిన 10,000 రూపాయల సంగతి పక్కన పెట్టండి, 5,000 రూపాయలైనా ఇస్తూ ఉన్నారు. అసలు వాలంటీరీ వ్యవస్థ ఒకటి ఉంది అని చెప్పానా కానీ ఈ ప్రభుత్వం గుర్తిస్తుందా? అసలు వాళ్ళు ఉంటారా ఉండరా? వాళ్ళు ఏమైనా ఆల్టర్నేట్స్ చూసుకోవాలా? ఇప్పటి వరకు అనేది వాళ్ళ పెండింగ్లో కనుక డబ్బులు ఇస్తారా లేక వాళ్ళను కొనసాగిస్తారా? వాళ్ళ సేవలు ఎట్లా ఉపయోగించుకోబోతున్నారు? ఏదో ఒక క్లారిటీ ఇవ్వాలి కదా. మీరు తీసేస్తే చెప్పండి, అప్పుడు అవును ఎన్నికల హామీల్లో ఇచ్చాం, మోసం చేసేకి మీకు ఆ హామీ ఇచ్చాం, మీ అవసరం మాకు లేదు, రాజకీయ పార్టీ కదా, మోసం చేసో, తప్పుదారి పట్టించో, దుష్ప్రచారం చేపిసో, అబద్ధం చెప్పో ఎలాగలా ఓట్లు వేయించుకుంటారు, అందులో భాగంగా 10,000 ఇస్తామన్నాం, ఇప్పుడు ఇవ్వం, ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్పి ఓపెన్గా చెప్పేయండి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
సో ఏమీ తేల్చట్లే. సో వాలంటీర్ల సంఘం మంత్రి డోలా స్వామి గారికి లేఖ రాశారు. ఏంటిది? రాజీనామా చెయ్యని వాళ్ళ పేమెంట్స్ ఇవ్వండి, మా ఉద్యోగ భద్రతకు సంబంధించి విధి విధానాలు విడుదల చేయండి, అధికారులు మమ్మల్ని చాలా హేళనగా అవమానకరంగా మాట్లాడుతున్నారు, మా ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా వాళ్ళు చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు, కొన్నిసార్లు చాలా ఇబ్బందికరంగా ఉంది. 10,000 రూపాయలు గౌరవ వేతనం ఇస్తామన్నారు కదా, ఇప్పటి వరకు ఏమి ఇవ్వలేదు మీరు. సో ఆ గౌరవ వేతనాన్ని ఇవ్వండి రాజీనామా చేయని వాళ్లకు, అండ్ మా ఉద్యోగ భద్రత మీద విధి విధానాన్ని లేటివో మీరు విడుదల చేయండి. మీరు కనుక ఈ పని చేయకపోతే మా హక్కుల కోసం, మా భద్రత కోసం మీరు ఇచ్చిన హామీ నెరవేర్చమని చెప్పి మేము రోడ్లెక్కి పోరాటం చేయాల్సి ఉంటుంది అని చెప్పి వాళ్ళైతే ఒక రకంగా లేఖ రాశారు. సరే, ఇప్పుడు ప్రభుత్వం అన్ని వేల మందికి సంబంధించిన జీవితాలతో ముడిపడి ఉన్నటువంటి అంశం ఏందయ్యా, మీరు ఉండనిస్తారా, ఉండనియరా? వాళ్ళకి ఇప్పుడు గౌరవ వేతనం ఇస్తున్నారా, ఇవ్వడం లేదా? ఏదో ఒకటి చెప్పాలి కదా. ఏదో ఇది ఒక వ్యవస్థకు సంబంధించింది, వ్యవస్థ ఉందో లేదో కూడా చెప్పలేకపోతే ఎట్లా కుదురుతుంది? ఏమైనా అంటే మాత్రం అందరికి ఓ గింత పొడుచుకొని వస్తుంది కొందరి కోపం. చెప్పాలి కదా, ఉందా లేదా, ఉంచుతారా ఉంచరా, వాళ్ళకి జీతాలు ఇస్తారా ఇవ్వరా, ఏదో ఒకటి చెప్పండి. వాళ్ళ బతికిందో వాళ్ళు చూసుకుంటారు. కానీ.